కూర్చోండి కూర్చోండి అన్న ప్లీజ్, తొందర సెటిల్ అవ్వండి. ఎక్కడోళ్ళు అక్కడ ఇట్రా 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 కూర్చో బ్రదర్, ఇంకా చీరలు తెస్తాడు కూర్చోండి. మీరు ఇటు ముందుకు రండి, మీకు చీరలు వచ్చిన కొద్దీ కూర్చోండి దయచేసి. ఇంకా చీరలే నాన్న నిల్చున్నారు కదా ఇద్దరు ముగ్గురు. అందరికీ నమస్కారం. తెలంగాణ జాగృతి సంస్థ గత 19 ఏళ్లుగా తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా, తెలంగాణ ప్రజల యొక్క ఆలోచనలు ఆకాంక్షలే మాకు పరమావధిగా మేము పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం జరిగినటువంటి సందర్భంలో ఉద్యమం కోసం, రాష్ట్ర సాధన కోసం ఏం చేయాలా అని చెప్పి నిరంతరం తప్పించినటువంటి సంస్థ తెలంగాణ జాగృతి సంస్థ. ఆనాడు ఎక్కని కొండలేదు మొక్కని బండలేదు అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడికి పోయినా రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రజలు బాగుండాలని కోరుకున్నాం. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా అదే అలవాటుగా ఎక్కడికి పోయినా సరే మరి రాష్ట్ర ప్రజలు బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అని చెప్పి మేము చేస్తున్నటువంటి పోరాటాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు. మాకు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఒకటే మాట చెప్పుకొచ్చారు, ఏ రాష్ట్రమైనా సరే ఆ రాష్ట్రం యొక్క డబ్బు పోతే తిరిగి సాధించుకోవచ్చు, అవకాశాలు పోతే తిరిగి సాధించుకోవచ్చు, కానీ ఆ ప్రాంతం యొక్క అస్తిత్వం పోతే, ఆ ప్రాంతం యొక్క సాంస్కృతిక వైభవం కోల్పోతే మళ్ళీ తిరిగి సాధించుకోవడానికి అనేక సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మరి రాజకీయ పోరాటం ఒక దిక్కు జరుగుతుంటే ఇంకొక పక్క సాంస్కృతిక పోరాటం జరగాలి అని చెప్తే ఖచ్చితంగా తెలంగాణ సంస్కృతిని కాపాడడం కోసం మేము బలంగా పనిచేసినాం. ఆ విషయం మీ అందరికీ తెలిసింది. అయితే కేవలం సాంస్కృతిక పోరాటమే కాకుండా ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ ఉద్యమం అంటేనే రాజకీయంతో ముడిపడి ఉంది కాబట్టి ఆనాడైనా రాజకీయాలు మాట్లాడినాం, ఈనాడైనా రాజకీయాలు మాట్లాడుతున్నాం. ఇది ఒక ప్రజాస్వామిక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో ఒక పరిస్థితి మారాలన్నా, ఒక నిర్ణయం తీసుకోవాలన్నా, ఒక మార్పు సమాజంలో రావాలన్నా అది రాజకీయ ప్రక్రియ ద్వారా జరుగుతుందనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఆనాటికి ఈనాటికి ఎప్పుడు తెలంగాణ జాగృతి మేము ఒక సంస్థగా ఉన్నా రాజకీయాల గురించి మాట్లాడడం, రాజకీయాల్ని ప్రభావితం చేయడం, తద్వారా ప్రజలకు మేలు చేయడం అనేటటువంటి సదుద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం. మీరు లేచిగా ప్రెస్ వాళ్ళకు లేసియండి. అశోక్, అర్జున్ కూర్చోబెట్టుకోండి, కనబడుతుంది కదా ఎదురుగా, కూర్చోండి బ్రదర్. ఇంకా ప్రెస్ మిత్రులు ఉంటే కూర్చోబెట్టుకోండి, కార్యకర్తలు నిలబడండి. అయితే అందరు నిలబడి చూస్తారా? నేను వేయాలి నా కుర్చీలింగా. సన్నీ బాబు.
మీ అందరికీ తెలుసు, జనం బాట కార్యక్రమాన్ని చేపట్టి మరి ఇప్పటికీ 11 జిల్లాల్లో మేము పర్యటించడం జరిగింది. ఇంకా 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 21 జిల్లాలు మరి ఉన్నాయి, వాటిని కూడా పర్యటించబోతా ఉన్నాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి కామారెడ్డి జిల్లా తర్వాత స్వల్ప మార్పు చేసుకొని మరి మేము హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలలో మా జనంబాట కార్యక్రమాన్ని కొనసాగించబోతా ఉన్నామని ఈ సందర్భంగా మళ్ళొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ, ఇన్నిగానం ఛానల్ ఉన్నాయా మీ కామారెడ్డిలో? ఇంకా వస్తున్నాయా? సన్నీ ఇంకో ఇద్దరు ముగ్గురిని హెల్ప్ తీసుకో చేరు.